నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎయిర్ ఇండియా తన యొక్క ప్రయాణికులకు, ముఖ్యంగా భారతీయులకు శుభవార్త చెప్పింది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ Gulf లోని భారతీయ ప్రవాసుల కోసం ఒక అద్భుతమైన ఆఫర్ను ప్రవేశపెట్టింది. దీని ద్వారా ప్రయాణికులు భారతదేశానికి వెళ్లే విమానాలలో కేవలం 1 దిరాం చెల్లించి 10 కేజీల అదనపు లగేజీని తీసుకుని వెళ్ళవచ్చని చెప్పేసి ఎయిర్ ఇండియా ప్రకటించింది. పెద్ద సంఖ్యలో భారతీయులలో పండుగ ఉత్సాహాన్ని నింపేందుకు ఉద్దేశించిన ఈ ప్రమోషన్ అక్టోబర్ 31 వరకు చేసిన బుకింగ్లకు నవంబర్ 30వ తేదీ ప్రయాణాలకు అందుబాటులో ఉంటుందని తెలిపింది. ఈ offer UAE, Saudi Arabia, Kuwait, Oman, Bahrain మరియు ఖతార్తో సహా అన్ని Gulf గమ్యస్థానాల నుంచి కొనుగోలు చేసిన టికెట్లకు వర్తిస్తూ ఉందని చెప్పేసి ఎయిర్ ఇండియా వెల్లడించింది. ఎయిర్ ఇండియా అనుబంధ సంస్థ మరియు టాటా గ్రూప్లో భాగమైన Air India Express Dubai, Sharjah, Abu Dhabi, Muscat, Dammam మరియు దోహా నుంచి 20 కంటే ఎక్కువ భారతీయ నగరాలకు ఫ్లైట్ సర్వీసులు నడుపుతూ ఉన్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కానీ ఒకవేళ అదనపు లగేజీ ఉంటే కానీ 1 దిరాం చెల్లించైతే మీరు 10 కేజీల అదనపు లగేజీని తీసుకొని వెళ్ళవచ్చని చెప్పేసి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.